పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకు ఇప్పుడు వేసవికాలం జరుగుతున్నది, ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. మనకు వేసవిలో విరివిగా దొరికే పళ్ళలో మనకి పుచ్చకాయ ఒకటి. దీనినే Watermelon అని కూడా అని అంటారు. ఈ వాటర్ మెలన్లో బాగా నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. మనకి ఇప్పుడు శరీరానికి నీరే మనం ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే శరీరంలో చెమటంతా మనకి బయటికి వెళుతుంది కాబట్టి ఇప్పుడు ఎండలకి మనకు శరీరానికి నీరు అధికంగా ఉండాలి, కావాల్సి వస్తుంది. కాబట్టి మనము ఈ వేసవిలో మనకు విరివిగా దొరికే ఈ వాటర్ మెలన్ని తప్పకుండా అందరూ రెండు రోజులకు ఒకసారన్నా కూడా ఈ పుచ్చకాయని తీసుకోవటం చాలా మంచిది. లేదా ఈ Watermelon juice కూడా చేసుకొని తాగవచ్చు, చాలా బాగుంటుంది ఈ జ్యూస్ కూడా. నేనైతే ఈ మధ్యన ఒకళ్ళు ఈ Watermelon పీసెస్లో ఉప్పు కారం వేసుకొని తింటే బాగుంటుందని చెప్పారని చెప్పి నేను ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కొద్దిగా కారము వేసుకొని తింటున్నాను. ఎలా ఉంటుందో చూడాలి. ఈ వాటర్ మెలన్లో వచ్చే గింజల్ని కూడా చిన్నప్పుడు మా చిన్నప్పుడు మా ఊళ్ళో ఈ గింజల్ని వేయించి ఉప్పు కారం చల్లేవారు దాని మీద, ఆ గింజల మీద. చాలా బాగుంటాయి తింటుంటే, పంటి కింద పడి ఆ గింజలు చాలా రుచిగా ఉండేవి ఈ పుచ్చకాయ గింజలు. చూడండి, నేను ఉప్పు కారం వేస్తున్నాను, చాలా బాగుంటాయి ఉప్పు కారం వేసుకుంటే. మీరు కూడా ఒకసారి ఈ Watermelon పీసెస్లో ఉప్పు కారం వేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది తినటానికి. మనకి ఇప్పుడు జరిగే ఫంక్షన్లలో కూడా ఈ Watermelon జ్యూసే ఇస్తున్నారు. చాలా టేస్ట్గా ఉంటున్నది జ్యూస్ మాత్రము. మరి దాంట్లో ఏమన్నా రెడ్ కలర్ కోసం ఏమన్నా కలుపుతారో ఏమో తెలీదు, చాలా బాగుంటున్నది ఈ జ్యూసు.
బాగుంది ఉప్పు కారం వేసుకుంటే. అంటే ఒకేసారి ఇలాగే కాకుండా డైరెక్ట్గా కాకుండా ఉప్పు కారం కూడా వేసుకొని తింటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఉప్పు కారం వేసుకున్నాను, బాగుంది.
అందరూ ఈ వేసవిలో తప్పకుండా తినవలసిన Watermelon నీటిని పెంచి మనకు దాహార్తిని తగ్గిస్తుంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.